స్నేహితులందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమవును గదా. నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమవును గదా. పూలకు రంగులు ఉన్నవి గాని పూజకి రంగులు ఉన్నాయా? పూలకి రంగులు ఉన్నవి గాని పూజకు రంగులు ఉన్నాయా? పూల వంటిదే నీ ఆత్మ, పూజ వంటిదే పరమాత్మ. పూల వంటిదే నీ ఆత్మ, పూజ వంటిదే పరమాత్మ. నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమవును గదా. నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమవును గదా. గోవుకు రంగులు ఉన్నవి గాని పాలకి రంగులు ఉన్నాయా? గోవుకి రంగులు ఉన్నవి గాని పాలకి రంగులు ఉన్నాయా? గోవు వంటిదే నీ ఆత్మ, పాల వంటిదే పరమాత్మ. గోవు వంటిదే నీ ఆత్మ, పాల వంటిదే పరమాత్మ. నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమవును గదా. నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమవును గదా. భజనకి హంగులు ఉన్నవి గాని భక్తికి హంగులు ఉన్నాయా? భజనకు హంగులు ఉన్నవి గాని భక్తికి హంగులు ఉన్నాయా? భజన వంటిదే నీ ఆత్మ, భక్తి వంటిదే పరమాత్మ. భజన వంటిదే నీ ఆత్మ, భక్తి వంటిదే పరమాత్మ. నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమవును గదా. నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమవును గదా. ఏటికి వంపులు ఉన్నవి గాని నీటికి వంపులు ఉన్నాయా? ఏటికి వంపులు ఉన్నవి గాని నీటికి వంపులు ఉన్నాయా? ఏటి వంటిదే నీ ఆత్మ, నీటి వంటిదే పరమాత్మ. ఏటి వంటిదే నీ ఆత్మ, నీటి వంటిదే పరమాత్మ. నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమవును గదా. నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమవును గదా. నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమవును గదా. ఓం నమః శివాయ.